హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. అహం బ్రహ్మాస్మి, అంతా నేనే ఉన్నాను. మనం మన స్వాధ్యాయ యోగాలో AThousand seed's of Joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము 17 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. నిన్న పార్ట్లో ద్రౌపది కర్ణుడి మధ్య జరిగినటువంటి విషయాలు, విశేషాలు, రహస్యాల గురించి తెలుసుకున్నాం. అహం అనేది మనిషికి పట్టిన చీడ వంటిది. మానవుని ఎదుగుదలకు, పురోగమనానికి పెద్ద అడ్డుగోడ అహం. ఈ అహమే మనిషి పతనానికి ముఖ్యమైన కారణం. మనిషి తనలో ఉన్నటువంటి అహం అనే ఆ చీడను, పీడను వదిలించుకుంటే తప్ప దివ్య జ్ఞాన ప్రకాశం పొందలేడు. అందుకు పెద్ద ఎగ్జాంపుల్ మనకి కర్ణుడు. ఆయన జీవితమే ఇందుకు పెద్ద నిదర్శనం అని ద్రౌపదిగా Mahadevi Lakshmi మనకి వివరిస్తున్నారు. ఈరోజు మనం 18th భాగం 18 Mahabharatam యొక్క గొప్ప పాఠాలు. ఆనంద తన ఆత్మ మార్గంలో జీవించనందుకు కర్ణుడి ఆత్మ మార్గంలో ఏం జరిగి ఉంటుందో ఆలోచిస్తుంటే నాకు సందిగ్ధత కలుగుతోంది. అన్ని పురాణాల కంటే కూడా ఈ పురాణం నాకు ఎక్కువ గందరగోళాన్ని కలిగిస్తోంది. Mahabharatam లోని ముఖ్యమైన పాఠం ఏమిటో తెలియజేయగలరా? Lakshmi Devi, Mahabharatam లో ఒకటి కాదు నేర్చుకోవాల్సింది, చాలా పాఠాలు ఉన్నాయి. అందులో మొదటిది ఆత్మ మార్గానికి లోబడి ఉండాలి. మానవ జన్మల్లో ఆత్మ మార్గం మరి అహం మార్గం, ఆత్మ కాలచక్రం మొదట్లో మరి చివర్లో వేరుగా ఉంటూ మధ్యలో కలిసిపోతాయి. ఆత్మ చక్రం మొదట్లో ఆత్మ పూర్తి కాంతితో ఉంటుంది. అహం జన్మించటం వల్ల అది చీకట్లోకి జారుకుంటుంది. చివరకు ఆత్మ కాలచక్రం చివర్లో కాంతి తిరిగి మొదలవుతుంది. కానీ అహం దానిని ముగియనివ్వకుండా అడ్డుకుంటుంది. దానితో ఆత్మ తిరిగి కాంతిలోకి చేరుకోవడం కష్టమవుతుంది. పాండవులు తమ మొదటి మానవ జన్మలో ఉన్నందువల్ల తమ అహం చీకట్లోకి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది. శ్రీకృష్ణుడు మరి నేను వాళ్ళ ఆత్మ మార్గంలో ఉండడానికి సహాయపడ్డాం. దుర్యోధనుడు తన ఆత్మ కాలచక్రం మధ్యలో ఉన్నాడు. ఆయన అహం అతనిని చీకట్లో ఉంచింది. కర్ణుడు తన ఆత్మకాల చక్రం ఆఖరిలో ఉన్నాడు. కానీ అహం పూర్తిగా తొలగిపోలేదు. అందువల్ల తాను తిరిగి కాంతిని చేరుకోవడం అనేది తన భౌతిక మరణం వరకు ఆలస్యమైంది.
ఆనంద, కర్మ యొక్క ప్రతిఫలాన్ని ఆశించకుండా మనస్ఫూర్తిగా కర్మను చేయడం అనేది Mahabharatam యొక్క ముఖ్యమైన పాఠం కదా. లక్ష్మీదేవి, ఇది Mahabharatam యొక్క రెండవ పాఠం. ఆత్మ కాలచక్రం మొదట్లో మరి ఆఖర్లో దైవం మీకు ఈ విషయాన్ని గుర్తు చేస్తుంది. ఈ పాఠం మిమ్మల్ని వర్తమాన క్షణంలో జీవించడానికి సహాయపడుతుంది. ఆత్మ కాల చక్రం మధ్యలో చీకట్లో జీవిస్తున్నప్పుడు ఈ పాఠం పూర్తిగా మర్చిపోతుంది. ఈ విధంగానే ఆత్మ దుఃఖం అనేది విరుద్ధతను అనుభూతి చెందుతుంది. భగవద్గీత అర్జునుడికైనా లేదా కర్ణుడికైనా కూడా బోధించి ఉండవచ్చు, కానీ దుర్యోధనుడికి కాదు. ఎందుకంటే దుర్యోధనుడు తన ఆత్మకాల చక్రంలో మధ్యలో ఉన్నాడు. ఆనంద, అవునా? శ్రీకృష్ణుడు భగవద్గీతను కర్ణుడికి కూడా బోధించి ఉండేవారా? లక్ష్మీదేవి, అవును. కర్ణుడు తన ఆత్మ మార్గంలో ఉండి ఉంటే కృష్ణుడు అర్జునుడికి కాకుండా కర్ణుడికి రథసారథి అయ్యి ఉండేవాడు. ఆనంద, కానీ కర్ణుడు తన ఆత్మ మార్గానికి అప్పటికే దివ్య జ్ఞాన ప్రకాశం పొంది ఉండేవాడు కదా. అప్పుడు కృష్ణుడి యొక్క మార్గదర్శకత్వం అవసరం ఏముంది? లక్ష్మీదేవి, నన్ను అవమానించిన రోజునే నాకు అండగా నిలబడి ఉంటే కర్ణుడు యొక్క క్రింది మూడు చక్రాలు తెరుచుకొని అమరికలో ఉండి దివ్యజ్ఞాన ప్రకాశం పొందేవాడు. యుద్ధ భూమిలో తాను కృష్ణుణ్ణి అడిగే ప్రశ్నలకు తనకు మరింత ఉన్నత దివ్యజ్ఞాన ప్రకాశం సంభావ్యమయ్యేది. సమాధానాలు అర్జునుడికి చెప్పిన విధంగానే ఉండేవి. కానీ చివరి వరకు కృష్ణుడు చెప్పిన దానికి అంగీకరించలేని మరి దివ్యజ్ఞాన ప్రకాశం పొందకుండా ఉన్న అర్జునుడిలా కాక కర్ణుడికి అప్పుడప్పుడుగా దివ్యజ్ఞాన ప్రకాశపు క్షణాలు మెరిసి ఉన్నత చక్రాలన్నీ తెరుచుకునేవి. భగవద్గీత అనేది కృష్ణుడి అధిరోహణ మార్గానికి దారి తీసి దివ్య జ్ఞాన ప్రకాశం పొందే కథగా నిలిచేది. పాండవులకు యుద్ధంలో సహాయం చేయడం కాకుండా కర్ణుడికి ఆత్మజ్ఞానం బోధించడమే కృష్ణుడి ముఖ్యమైన కార్యంగా నిలిచేది. కానీ వాస్తవికతలో కర్ణుడు అహం మార్గంలో ఉండడానికి ఎంచుకున్నందువల్ల కృష్ణుడు యుద్ధంలో చాలాసార్లు కలగజేసుకోవలసి వచ్చింది. దైవం అందరికీ మంచి జరగడం కోసం తాను కోరుకున్నది సృష్టించడానికి అనంతమైన స్థాయిల్లో స్వేచ్ఛ ఉంది. ఆనంద, అయితే వాస్తవికతలో కర్ణుడు అహం మార్గంతో మరణించిన తర్వాత కర్ణుడికి ఏం జరిగింది?
లక్ష్మీదేవి తన మరణ సమయంలో కర్ణుడు తనని తాను కృష్ణుడికి పూర్తిగా లోబర్చుకున్నాడు. అతని తలుపులు వెంటనే తెరుచుకున్నాయి. ఆ అమృత గడియల్లో తాను పూర్తిగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందాడు. ఆనంద, నాకు ఇప్పుడు ఏమీ అర్థం కావట్లేదు. ఆయన తన ఆత్మ ప్రణాళిక ప్రకారం జీవించలేదు, కానీ మరణ సమయంలో దివ్యజ్ఞాన ప్రకాశం పొందాడు. కర్ణుడు తన ఆత్మ ప్రణాళిక ప్రకారం జీవించాడా లేదా అన్నది చివరకు పెద్ద విషయమేమీ కాదంటారా? లక్ష్మీదేవి, కాదు. దైవం స్వేచ్ఛా సంకల్పంలో ఎప్పుడు కూడా జోక్యం చేసుకోదు, కానీ చివరిలో తాను అనుకున్నది అమలు చేస్తుంది. ఇది Mahabharatam యొక్క మూడవ పాఠం. సమస్త విశ్వపు కోణంలో చూసినప్పుడు అది మీ అహం మార్గంలో ఉండడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. కర్ణుడి మార్గం కూడా కరుణతో నిండిన బోధిసత్వుని మార్గమే, కానీ ఇది అతనికి తెలియదు. నన్ను అవమానం నుంచి కర్ణుడు కాపాడినట్లయితే ఆ రోజే దివ్యజ్ఞాన ప్రకాశం పొందేవాడు. కానీ తాను ఆ గొప్ప అవకాశాన్ని కోల్పోయాడు. దానితో అతి కష్టమైన సమయాల్లో కూడా దైవం అనుకున్నదే అమలు చేయగలదని నిరూపించాడు. తన దివ్యజ్ఞాన ప్రకాశాన్ని కొంతకాలం ఆలస్యం చేసినా కూడా లక్షల మంది మానవులు దైవానికి లోబడి ఉండాలన్న మార్గాన్ని తెరిచాడు. తన అహం మార్గం మిగతా మానవాళి యొక్క ఉన్నత విశ్వాత్మ మార్గంలో అనుసంధానం అయింది. ఆనంద, ఆహా, ఇది జ్ఞానోదయం కలిగించే విషయం. అహంతో జీవిస్తున్న వారి వల్ల వారి పట్ల త్వరిత ఆలోచనకు రాకూడదు. ఎందుకంటే వారు కూడా ఏదో ఉన్నత లక్ష్యానికి తోడుగా నిలుస్తున్నారు. కర్ణుడి జీవిత కథ నుంచి సమస్త మానవాళి ఏదైనా పాఠం నేర్చుకోవాలా? లక్ష్మీదేవి, మీ జీవితంలోని ముఖ్యమైన సందర్భాల్లో అహం మార్గంలో ఉండకూడదు. అందుకు బదులుగా ఆ ముఖ్యమైన సందర్భాల్లో అంటే అవమానం, విఫలత, రోగం, విజయం, విడిపోవడం, తిరిగి కలవటం లేదా మరణం వంటి సందర్భాల్లో అహం మీ ఆత్మ ప్రణాళిక మార్గాన్ని అడ్డుకుంటోందని తెలుసుకోండి. ఈ సందర్భాల్లో మీరు నడుచుకునే విధానమే మిమ్మల్ని ఆత్మ మార్గంలో లేదా అహం మార్గంలో ఉండేలా చేస్తుంది. ఈ రెండు మార్గాలు కూడా ఆత్మ కాల చక్రం మొదట్లో మరి ఆఖరిలో విడివిడిగానే ఉంటాయి. కర్ణుడు తన ఆత్మ మార్గానికి తిరిగి ఆయన రావడానికి తనకు ఎన్నో అవకాశాలు లభించాయి. కృష్ణుడు పలు విధాలుగా ప్రయత్నించటం వల్ల క్రమంగా కర్ణుడు తన మరణ సమయంలో కృష్ణుడికి లోబడ్డాడు.
దైవానికి లోబడి ఉండటానికి సమయం ఎప్పుడూ మించిపోదు. ఇది Mahabharatam యొక్క ఆఖరి పాఠం. కర్ణుడి మాదిరిగానే మీరు కూడా మీ మరణ సమయాల్లో మీ ఆత్మ మార్గాన్ని కనుక్కోవచ్చు. మీరందరూ నూతన ఆత్మలుగా వేరుపడి ఇప్పుడు మనం జీవిస్తున్న ధర్మాన్ని అందరితో కలిసే సృష్టించారు. ఇదంతా కూడా మనందరం ఒప్పందానికి వచ్చిన ప్రణాళిక. Mahabharata yuddham మానవాళికి ఒక గొప్ప మలుపు. ఆ యుద్ధంతో విరుద్ధత యొక్క సాంద్రత పెరిగింది. అదే ఈ యుగంలో మానవులందరూ అనుభూతి చెందుతున్నారు. నమస్తే ఆనంద. నమస్తే Lakshmi Devi గారు.